మరి చిరకాలం చిరస్మరణీయంగా ఉండే విధంగా మరి దొడ్డి కొమరయ్య గారు తెలంగాణ రైతు సాయుధ పోరాటంలో వారు చేసిన సేవలు, మరి భూమి కోసం, భుక్తి కోసం, వెట్టి చాకిరి విముక్తి కోసం మరి ఈనాడు వారు ఆ విధంగా పోరాటం చేశారు కాబట్టి మన బిడ్డలు కానీ మనం కానీ స్వేచ్ఛాయుత వాతావరణంలో స్వేచ్ఛావాయువులు పీల్చుకుంటూ బుక్కడంత అన్నం తింటున్నామంటే ఆనాటి వీరుల యొక్క త్యాగఫలం. దాంట్లో దొడ్డి కొమరయ్య గారు కావచ్చు, చాకలి ఐలమ్మ గారు కావచ్చు, చెప్పుకుంటూ పోతే చాలామంది యొక్క వీరుల త్యాగ ఫలితమే దొడ్డి కొమరయ్య గారి స్ఫూర్తినే స్ఫూర్తిగా తీసుకొని ముందుకు సాగడంలో నిజంగా కూడా చాలా గర్వంగా ఉంది. కూడా మనం అందరం కూడా బీసీ బిడ్డలం, బహుజన బిడ్డలం, అణగారిన వర్గాలటువంటి బిడ్డలం. కాబట్టి మనకు మాత్రం న్యాయం జరగాలి అని చెప్పేసి వాళ్ళు చాలా పోరాటం చేశారు. అంతకుముందు ఉన్నత వర్గాల వాళ్ళ ఇంటికి వెళ్ళాలంటే అక్కడ ఎక్కడనో దూరంగా నిల్చోవాలి, ఇక్కడ వాళ్ళు ఉంటే మనం దూరంగా మాట్లాడాలి, అక్కడనే కూర్చోబెట్టి మాట్లాడే అటువంటి పరిస్థితి ఉండే. కాబట్టి ఇవాళ కుల భేదం లేకుండా అందరం కూడా సమానంగా కుర్చీలో కూర్చుండి కూడా మాట్లాడగలుగుతున్నాం, తినగలుగుతున్నాం అని అంటే దొడ్డి కొమరయ్య గారి రక్త చుక్కలో ఇవాళ తెలంగాణ ఉద్యమం పురుడు పోసుకుందని చెప్పేసి మనం చెప్పుకోవచ్చు. మరి బ్రదర్ సేనాపతి గారు మరి ఈ తీస్తున్న సినిమాలో ఒక విప్లవం సృష్టించిండ్రు అనిపిస్తుంది. నేను కూడా పాత్ర వహించి ఈ సినిమాని ఏ విధంగా తీయాలో, దానికి ఏ విధంగా సపోర్ట్ ఉంటా అని ఒక గొప్పగా చెప్పుకునే రోజు తయారైంది. చరిత్రను సృష్టించారు మన బహుజన బిడ్డలే, కానీ వాళ్ళని చరిత్రలో మనం చూడలేకపోయినాం. కాకపోతే ఇప్పుడు మరి వారి యొక్క చరిత్రను సృష్టించడానికి మళ్ళీ ఒక సినిమా రూపంలో మన బిడ్డ ముందుకు రావడంలో నిజంగా కూడా గొప్పగా అభినందిస్తా ఉన్నా. మనము వాళ్ళు ఉన్నప్పుడు లేకపోయినా కూడా ఈ యొక్క సినిమా భాగంలో మనమంతు సహకారం ఇస్తే నిజంగా కూడా సజీవంగా మనం ఉన్నట్టే. ఈ నిర్జీవమైన సమాజానికి ఇటువంటి మరి సజీవమైన ఈ సినిమాను చూపించడం, వాస్తవికతను దగ్గరగా ప్రజలకు, పిల్లలకు చూపించడం నిజంగా కూడా చాలా గొప్ప కార్యక్రమంగా నేను భావిస్తా ఉన్నా. ఎందుకంటే ఈనాడు సినిమాకి వెళ్ళినప్పుడు పిల్లలకి ఏం చెప్తారంటే, ఈ వయసు నుంచి ఈ వయసు పిల్లలు ఈ సినిమా చూడండి, ఈ వయసు నుంచి ఈ వయసు వాళ్ళే మాత్రమే చూడొచ్చు అని చెప్పేసి ఇస్తా ఉన్నారు. కాకపోతే నేను అంటున్నా, ఇటువంటి వీరుల చరిత్ర వల్లనే మనం ఈరోజు ఈ భూమి మీద బతికి ఉన్నాం, మన యొక్క హక్కులను సాధించుకున్నాం అనేది మన పిల్లలకు తెలియాల్సింది ఈ చరిత్ర. భూమిపైన ఉన్నామనే చరిత్ర సృష్టించిన వాళ్ళని మాత్రం పూర్తిగా మర్చిపోతున్నాం. అంటే సోషల్ మీడియా కావచ్చు, అక్కడ కావచ్చు, ఇక్కడ కావచ్చు, పిల్లలు పూర్తిగా కూడా దానికి అతుక్కొని పోయి మరి విలువలు లేని ఒక కుటుంబ నేపథ్యంగా అట్లనే మిగిలిపోతూ ఉన్నారు. అది మన తప్పు కాదు. కాకపోతే ఆ చరిత్రను మనం చూపించుకోలేకపోవడం, ఆ యొక్క విలువలను మనం చెప్పకపోవడంలో మరి మరుగున పడిపోయింది.
కాబట్టి ఇటువంటి వాళ్ళు చాలా గొప్ప గొప్ప మంది డైరెక్టర్లు ఉండవచ్చు, వందల కోట్లలో సినిమాలు తీసే వాళ్ళు ఉండొచ్చు, చాలా గ్రాఫిక్స్ తోటి సెట్ చేసి ఎక్కడెక్కడ విదేశాల్లో తీసిన వాళ్ళకంటే కూడా 1000 రెట్లు ఈ సినిమా డైరెక్టర్ ముందుకు రావడం, ఈ సినిమా చూపించడం అంతకన్నా గొప్పదిగా నేను భావిస్తా ఉన్నా. ఎందుకంటే విలువలతో కూడినటువంటి కుటుంబ నేపథ్యం ఉన్నప్పుడే ఈ సమాజం అంతా కూడా చాలా బాగుంటుంది తప్ప, లేకపోతే రాను రాను రోజులలో చూస్తే ఇది ఎంత నిర్జీవంగా శూన్యంగా తయారైపోతుంది. ఏదున్నా కూడా పిల్లలకు ఫోన్లు కావాలి, బండ్లు కావాలి తప్ప ఇంకోటి మరి ఏ విధంగా చదువుకోవాలి, ఏ విధంగా బాగుపడాలి, అన్నం 5 వేలు నోట్లకి పోతున్నాయంటే దీన్ని కష్టపడ్డ వాళ్ళు మన తల్లిదండ్రులు ఏ విధంగా అని చెప్పేసి అటువంటి విలువైన మరి విద్యను, విలువైన సమాజాన్ని తయారు చేయడంలో ఇటువంటి పాత్రలు పోషించినటువంటి, ఒక ఉద్యమాన్ని సృష్టించినటువంటి, చరిత్రను సృష్టించినటువంటి దొడ్డి కొమరయ్య గారి మరి జీవిత చరిత్ర ఇవాళ రావడం, సినిమా తీయడం కూడా చాలా అవసరం. ఇటువంటి ఆలోచన మీకు వచ్చినందుకు నిజంగా కూడా అభినందిస్తా ఉన్నా. మా జిల్లా పక్షాన, జగిత్యాల జిల్లా పక్షాన మా యొక్క బహుజన బిడ్డలందరితో పాటు నేను కూడా ఒక బహుజన బిడ్డగా నా వంతు యొక్క సహకారం, పూర్తి సంపూర్ణ సహకారం మీకు ఉంటుందని చెప్పేసి తెలియజేస్తూ, మిమ్మల్ని ఆదర్శంగా తీసుకోవాలి. పెద్ద పెద్ద డైరెక్టర్లు ఇవాళ ఈ సినిమా తీసిన డైరెక్టర్ ఎవరు అనే విధంగా మిమ్మల్ని పిలిపించుకునే విధంగా, మిమ్మల్ని ఆ స్క్రీన్ పైన చూపించే విధంగా మీరు దీన్ని నిర్మాణం రూపకల్పన చేయాల్సిందిగా నేను మీకు విజ్ఞప్తి చేస్తూ, దొడ్డి కొమరయ్య గారి సేవలు చిరస్మరణీయం అని చెప్పేసి మరొకసారి వారిని స్మరించుకుంటూ, ఇక్కడ ఇలా సినిమా రూపకంగా మళ్ళీ దొడ్డి కొమరయ్య గారితో మనం జర్నీ చేసిన ఒక ఆనందం ఇవాళ మనకు అది మిగిలిపోయే విధంగా మమ్మల్ని భాగస్వామ్యం చేసి ఆహ్వానించినటువంటి పెద్దలు మానాల కిషన్ గారికి, ఇక్కడ ఉన్నటువంటి ప్రతి ఒక్క బిడ్డకు కూడా పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, wish you all the best, good luck, thank you, జై హింద్, జై తెలంగాణ.